ఈ ఐపీఎల్ 2024 సీజన్లో ముంబై ఇండియన్స్ జట్టు తమ మొదటి గెలుపును సాధించింది. ఇప్పటివరకు పాయింట్ల పట్టికలో అసలు ఖాతానే తెరవని ముంబై జట్టు మొట్టమొదటిసారి మంచి గెలుపును సాధించింది. ఏకంగా ఢిల్లీ జట్టును ఘోరంగా ఓడించింది. 29 పరుగుల తేడాతో ముంబై జట్టు గెలుపొందడం ఒక రకంగా హార్దిక్ పాండ్యాకే కాదు, ముంబై ఇండియన్స్ జట్టు మొత్తానికి ఒక ఊపిరి పీల్చుకునే వార్తని చెప్పొచ్చు. ఈ మ్యాచ్ అనంతరం మాట్లాడిన హార్దిక్ పాండ్యా ఏమన్నాడంటే, ఈ విజయం కోసం మేము ఎంతో కష్టపడ్డాము. ఈ గెలుపు కోసం మేము ఎంత కష్టపడ్డాం అనేది మాటల్లో చెప్పలేము. చెప్తుంటేనే నాకు చాలా ఎమోషనల్ మూమెంట్స్ వస్తున్నాయి. స్పష్టమైన ప్రణాళికలతోనే మేము బరిలోకి దిగాం. ఈ మ్యాచ్లో మేము కొన్ని వ్యూహాత్మకమైన మార్పులు చేశాం. అయితే మా 12వ ప్లేయర్ కాంబినేషన్ సెట్ అవ్వడం చాలా అంటే చాలా ముఖ్యం. డ్రెస్సింగ్ రూమ్ వాతావరణం మాకు చాలా బాగుంటుంది. ఒకరిపై ఒకరు నమ్మకం ఉంచుకోవడంతో పాటు మద్దతు తెలుపుకుంటాం. జట్టులో ప్రతి ఒక్కరూ కూడా మాకు విజయం కావాలని భావించారు. ఈ మ్యాచ్ను మేము అద్భుతంగా ప్రారంభించాం. తొలి 6 ఓవర్లలోనే 70 పరుగులు చేయడం అత్యద్భుతం. జట్టులోని ప్రతి ఒక్కరూ సత్తా చాటడం బాగుంది. ఇక ఈరోజు రొమారియో షెఫర్డ్ ఇన్నింగ్స్ సూపర్. అతనే మాకు విజయాన్ని అందించాడు. ఈ మ్యాచ్లో మా విజయానికి, ఢిల్లీ ఓటమికి అతని ఇన్నింగ్సే ప్రధానమైన కారణం. అతని బ్యాటింగ్ నాకు ఎంతో ఆనందాన్నిచ్చింది. అయితే తన మొహంలో ఎప్పుడూ చిరునవ్వు ఉంటుంది. నేను బౌలింగ్ చేయకపోవడానికి ఎలాంటి కారణం లేదు. నేనేం పరిగెత్తడం లేదు. నాకు ఎలాంటి ఫిట్నెస్ సమస్యలు లేవు. సరైన సమయంలో నేను బౌలింగ్ చేస్తాను. నేను ఈ మ్యాచ్లో మేము ప్రతి విషయంలో మెరుగైన ప్రదర్శన చేశాం. అంతేకాదు, షెపర్డ్తో పాటుగా రోహిత్, ఇంకా కొంతమంది ఆటగాళ్లు ముంబై జట్టు పరాజయాల్లో కూడా ముందుండి జట్టును చాలా అద్భుతంగా నడిపించారు. వాళ్ళ ఒక కృషి విజయంలో ఎంతో కీలక పాత్ర పోషించింది. బహుశా నేను కెప్టెన్నే కావచ్చు, కానీ మొత్తం ఆ భారాన్నంతా, అంటే విజయ భారాన్నంతా కూడా వాళ్లే మోసారు అంటూ సంచలనమైన కామెంట్లు చేశాడు హార్దిక్ పాండ్యా తన మొదటి విజయం సాధించిన తర్వాత, అంటే ముంబై ఇండియన్స్ కెప్టెన్గా మారిన తర్వాత.